పిల్లలు ఇష్టంగా తినే karapusa చేస్తాను. నచ్చితే మీరు కూడా చేసుకోండి. కొలతల కొద్దీ చెప్తాను. ఇవి కిలో బియ్యము. కిలో బియ్యానికి పావు కిలో మినపపప్పు వేయించుకోవాలి. చిన్నగా మంట పెట్టుకొని మంచిగా ఎర్రగా అయ్యేటట్టు వేయించుకోవాలి, గోధుమ కలర్ వచ్చేటట్టు. మంచిగా వేయించుకున్నాక బియ్యంలో కలుపుకోవాలి. బియ్యంలో కలుపుకొని మెత్తగా గిన్నె పట్టించుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి పిండి గిన్నెకి. కిలో పిండికి 2 చెంచాల కారం వేసుకోవాలి. 2 చెంచాలు, 1 చెంచా ఉప్పు వేసుకోవాలి. 2 చెంచాల నువ్వులు వేసుకోవాలి. 1 చెంచా ఓం వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. వేడి నీళ్ళతోనే విసుకోవాలి. వేడి నీళ్ళతో విసుకుంటేనే karapusa మంచిగా వంగుతుంది. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా విసుకోవాలి పిండి. మంచిగా విసుకుడు అయింది పిండి. నూనె కాలిందో లేదో చూసుకోవాలి. కొద్దిగంత పిండి వేసి తర్వాత karapusa పోసుకోవాలి. నేను ఒక్కటే పెద్దగా పోస్తాను, మీరు చిన్న చిన్నగా కూడా పోసుకోవచ్చు. కొంచెంసేపు కాలంగానే మర్రేసుకోవాలి. నూనె బుడగలు పోగానే తీసుకోవాలి. అన్నీ గిట్నే చేసుకోవాలి, వాయనక వాయి పిండి అయిపోయేదాకా. ఇట్లా పెద్ద పెద్దగా చేసి అన్నీ చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఛాయలు పోసుకుంటే కమ్మగా ఉంటాయి. చిన్నపిల్లలకి ఇష్టమైన karapusa ఛాయలో పోసుకుంటే కమ్మగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి.